దేవునికి స్తోత్రములు. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించు ఆశీర్వాదాలు, క్షేమాలు, సమాధానాలు మీకును మీ కుటుంబాలకును కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి మాటను మనము ఒకసారి ఆలోచన చేసినట్లయితే చూడండి, మత్తయి సువార్త 6:33 వచనంలో, కాబట్టి ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అను లేఖనాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మానవులందరికీ కూడా ఒక ఉన్నతమైన స్థానం కావాలని, మంచి పరిస్థితులు కావాలని ఆశ ఉంటుంది. ఆశ లేని మానవుడు, జీవి లోకంలో ఎవరు కూడా లేరు. ప్రతివారు కూడా ఏదో ఒక ఆలోచన కలిగి ఉంటారు. ఇక్కడ ప్రభువారు మనుషుని యొక్క మనస్సును ఆలోచన చేసుకుని ఉద్దేశాలను దేవుడు ఎరిగినటువంటి వాడై ఉండి మనకు చెప్పే మాట. ఎందుకంటే నీవు ఒక శ్రేష్టమైన స్థితిలో ఉండాలని కోరుకుంటున్నావు కాబట్టి, నీవు నన్ను చూడాలని, నాతో ఉండాలని భావిస్తున్నావు కాబట్టి, ఓ విశ్వాసి, ఓ దైవ కుమారుడా, దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉండాలంటే మొట్టమొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. ఈ లోకములో ఉన్నటువంటి మానవులందరూ కూడా, ప్రతి మనిషి కూడా వారు వారు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి ఆ కార్యక్రమాల ద్వారా మేము పుణ్యాన్ని సంపాదించుకున్నాము అనుకుంటారు. ఓకే, రైట్ కావచ్చు, పుణ్యము దేవుడు ఇవ్వచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పుణ్యానికంటే శ్రేష్టమైనటువంటిది నిత్యము యుగయుగములు దేవునితో ఉండాలనేటటువంటి ఒక కోరిక, ఆశ ఉంది చూసారా, అది మంచిదనమాట. ఆయనతో ఉండాలంటే ఆయన నీతిని కలిగి ఉండాలి, ఆయన రాజ్యాన్ని కలిగి ఉండాలి. సామెతల గ్రంథంలో 21వ అధ్యాయం 21వ వచనంలో అంటూ ఉంటాడు, నీతిని అనుసరించే వారికి ఇవన్నీ కూడా లభిస్తాయి. నీతిని అనుసరించే వారికి అంటే ఉద్దేశం ఏంటంటే నీతి కలిగిన వారుగా ఉండాలని. నీతి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి నుంచి మనకు నీతి మనము పొందుకోగలుగుతామంటే దేవుని వాక్యము రోమపత్రికలో మనం చూస్తాము, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని చెప్పి.
మానవులైనటువంటి వారు ఎవరు కూడా నీతిమంతులు లేరు. కానీ నీతిమంతుడు ఒక్కడే, ఆయనే ఎవరంటే యేసు ప్రభువారు. నీతి కలిగిన న్యాయాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన మనందరికీ కూడా తండ్రి అయి ఉన్నాడు. ఆయన మనందరికీ మంచి సంరక్షకుడై ఉన్నాడు. మనలను పోషించేవాడై ఉన్నాడు. అందుకని ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ప్రియా దేవుని బిడ్డలారా, మొదట ఆయన నీతిని వెతకండి. నీతి అంటే ఏంటంటే యథార్థముగా ప్రవర్తించటం, దేవుని పోలి జీవించటం, దేవుని మార్గాలలో మనము ప్రయాణము చేయటం, దేవుని కొరకు జీవించటం. ఒకవేళ నీకు తెలియకపోతే 7వ అధ్యాయం 7వ వచనంలో అంటున్నారు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని చెప్పి దైవలేఖనం తెలియచేస్తూ ఉంది. నీతి అంటే ఏంటో తెలియనప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రభు పాదాల మీద ఆధారపడాలి. ప్రభు సన్నిధిలో మనము ఆధారపడాలి. ప్రభువా, నీ నీతిని నేను కలిగి జీవించాలి అంటే అది నీ వల్ల నా వల్ల కాదు. కాబట్టి ప్రభు సన్నిధిలో ప్రభు మీద ఆధారపడితే ప్రభువే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ప్రార్థనాపూర్వకంగా ఆయన మనల్ని ముందుకి నడిపిస్తూ ఉంటాడు. ఇంకా కొన్ని విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. మరి ఒక భయంకరమైనటువంటి సంఘటన అపోస్తులైనటువంటి పౌలు గారి సమయంలో జరిగింది. సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు పౌలు గారిని బంధించి పౌలును శీలను కలిసి చెరసాలలో వేశారు. వారిరువురు కూడా చక్కగా ఆనందముతో సంతోషముతో బాధను మరిచిపోయి ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు నీతిని అనుసరించి బ్రతకాలనుకుంటున్నారు. దుఃఖపడాలని, వేదన పడాలని వారు ఎప్పుడు కూడా శరీర సంబంధమైన ఆలోచనతో, మైండ్తో వాళ్ళు బ్రతకటం లేదు. వారు ఎక్కడున్నా కానీ ప్రభు మహిమపరచబడాలనే ఉద్దేశముతో వారు పాటలు పాడుతున్నారు. అయితే ఆ రోజున దేవుడు గొప్ప అద్భుతం చేశారు. ఎందుకంటే నీతిమంతుడు వారి మొర ఆలకిస్తాడు దేవుడు. ఆలకించినటువంటి వారు చూస్తే అక్కడ ఆ చెరసాల తలుపులన్నీ కూడా మూయబడి ఉన్నటువంటి తలుపులు తెరవబడ్డాయి. అయితే అక్కడ ఉన్నటువంటి చెరసాల నాయకుడు అనుకున్నాడు, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, రాజుగారు నాకు శిక్ష వేస్తాడు, నేను సరిగా కాపలా కాయలేదని నా మీద రకరకాలుగా మరి తప్పు నెపాలు మోపే పరిస్థితి ఉంటుందేమో అని దిగులు పడి కంగారు పడి తనకు తాను ఏదో ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి ప్రేరణతో అతడు ఉన్నాడు అక్కడ. అందుకని అన్నాడు, అయ్యలారా, మేమెవరమి ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాం అని చెప్పినప్పుడు ఇది ఎలా జరిగిందంటే దేవుడు చేసిన కార్యమయ్యా అనంటే, అయ్యలారా నేనేమి చేయాలి ఇప్పుడు అనంటే, ఆ ప్రభువైన యేసునందు నువ్వు విశ్వాసం ఉంచితే నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు అని చెప్పి దేవుని వాక్యంలో చూడండి. నీతి అంటే ఏంటంటే, నీతి కలిగిన వారు ఎంత అపాయం వచ్చినా కానీ తప్పించుకునే ప్రయత్నం చేయరు.
దేవుని నీతి కలిగిన వారు, నీతిని బోధిస్తున్నటువంటి వారు, నీతిలో నడుచుకుంటున్నటువంటి వారు, నీతికి నిదర్శనంగా బ్రతకాలని తీర్మానించుకున్నటువంటి పౌలు గారు అక్కడి నుంచి శీలా కానీ, పౌలు గారు కానీ, సైనికులు కానీ ఎవరు కూడా ఆ తప్పు మోపబడి చెరసాల వేయబడినటువంటి దొంగలుగా చిత్రీకరించబడిన ఎవరు కూడా అక్కడి నుంచి స్థలాన్ని దాటిపోలేదు. కారణం ఏంటంటే దేవుడు అక్కడ అందరినీ కూడా ఆఫ్ చేశాడు. దేవుని మహిమ అక్కడ అందరూ తెలుసుకోవాలి. ఆ రోజున ఆ యొక్క చెరసాల అధికారి తన కుటుంబస్తులందరూ కూడా రక్షించబడ్డానికి కారణం ఏంటంటే దేవుని నీతి. అందుకని ఆయన నీతిని వెతకండి, ఆయన రాజ్యమును వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మనకు అనుగ్రహించబడతాయి. నీకు ఏది కావాలో, ఏది అవసరమో దేవుడు తప్పకుండా నీకు దయచేస్తాడు. దేవుడు సకల సమృద్ధి చేత నిన్ను నన్ను మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.